గ్లేసియర్లు కరిగిపోతున్నాయి. ఆర్కిటిక్ నుంచి హిమాలయాల దాకా గ్లేసియర్లు మటుమావుతున్నాయని పర్యావరణవేత్తలు హెచ్చరిస్తున్నారన్నమాట. ఈ శరవేగంగా కరిగిపోతున్న వైనము తక్షణం మేలుకోకపోతే ముప్పేనని, వాతావరణ తీవ్ర మార్పులు గురువులవుతాయని, వరదలు, కరువులు, కాటకాలు, నీటి కొరత కూడా ఏర్పడవచ్చునని ఆందోళన వ్యక్తం చేస్తున్నమాట. ఇప్పుడు దాదాపుగా ఎనిమిది పాయింట్ రెండు లక్షల కోట్ల టన్నులు గత యాభై ఏళ్లలోనే భూమిపై ఉన్న గ్లేసియర్లలోని మంచు కరిగిపోయిందనమాట. అంటే ఎనిమిది పాయింట్ లక్షల కోట్ల టన్నులు అంటే కేవలం యాభై సంవత్సరాల్లో భూమిపైన గ్లేసియర్లను కలిపి బీస్ అదే గ్లేసియర్లు అన్నింటిలో కలిపి ఈ యాభై సంవత్సరాల్లోనే ఎనిమిది పాయింట్ రెండు లక్షల కోట్ల టన్నులు మంచు పరిమాణం కలిగి కరిగిపోయిందనమాట. నమ్మశక్యంగా లేకున్నా ఇది నిజం. పర్యావరణంతో మనిషి చెలగాటాం తాలూకు పరిణామం ఇదనమాట. పారిశ్రామికరణకు గ్లోబల్ వార్మింగ్ తదితర తోడే గ్లేసియర్లు ఉసురుతీస్తున్నాయన్నమాట. ఏ ఏటా రికార్డులు బద్దలు కొట్టే స్థాయిలో నమోదవుతున్న ఉష్ణోగ్రతల దెబ్బకు భూమి మీద మంచు నిల్వలు శరవేగంగా కరిగి నీరైపోతున్నాయన్నమాట. ఫలితంగా ఇప్పుడు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి కదా, దీని ద్వారా గ్లేసియర్లు కరిగిపోతున్నాయి అన్నమాట. భూమి మీద మంచు నిల్వ కరిగిపోయి నీరే అయిపోతున్నాయి. ఫలితంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి రెండు వేల రెండు వందల గిగాటన్నుల మంచు మాయమైపోయినట్లు కోపర్నికస్ వాతావరణ సేవల విభాగం సి త్రీ ఎస్ తేల్చిందనమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఎనిమిది వేల రెండు వందల గిగాటన్నులు మంచు మాయమైపోయిందనమాట. వాతావరణ సేవల విభాగం సిజిఎస్ తెలిపింది. కేవలం రెండు వేల నుంచి రెండు వేల ఇరవై మధ్య కాలంలోనే ఆరు వేల మెగాటన్నులు ఆవిరైపోయింది. రెండు వేల పది నుంచి ఈ ధోరణి మరీ వేగంగా పుంజుకుంది. ఏటా మూడు వందల డెబ్బై గిగాటన్నుల చొప్పున మంచు కరిగిపోతుందన్నమాట. శనివారం ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా, అంటే శనివారం అంటే ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా ఈ లెక్కలు బయటకు వచ్చాయన్నమాట. ఆర్కిటిక్ నుంచి హిమాలయ మంచు వ్యాప్తంగా గ్లేసియర్ ఉనికి నానాటికి ప్రశ్నార్థకంగా మారుతుందని హెచ్చరిస్తున్నమాట. అందుకే రెండు వేల ఇరవై ఐదు ఏడాదిని గ్లేసియర్ పరిరక్షణపై ప్రధాన దృష్టి పెట్టాలని ఐక్యరాజ్య సమితి కూడా పిలుపునిచ్చింది. గత యాభై ఏళ్లలో గ్లేసియర్లు ప్రతి అతి ప్రమాదకరమైన వేగంతో చిక్కు చిక్కుపోతున్న ప్రాంతాల్లో పశ్చిమ కెనడా, అమెరికా, మధ్య యూరోపు బా టాప్లో ఉన్నాయన్నమాట. నైరుతి ఆసియాతో పాటు రష్యా, కెనడా పరిధిలోని ఆర్కిటిక్ ప్రాంతంలో కూడా ఈ వేగం కాస్త తక్కువగా, ఆర్కిటిక్ అంటార్కిటికాలో ఇంకా తక్కువగా ఉందన్నమాట. అంటే ఎక్కువగా కరిగిపోతున్న ప్రాంతం పశ్చిమ కెనడా, అమెరికా, మధ్య యూరోపులో ఎక్కువ కరిగిపోతుందన్నమాట. అలాగే నైరుతి ఆసియాతో పాటు రష్యా, కెనడా పరిధిలోని ఆర్కిటిక్ ప్రాంతంలో ఈ వేగం కాస్త తక్కువగా ఉందన్నమాట. అలాగే అంటార్కిటికాలో ఇంకా తక్కువగా ఉంది కరగడం. కానీ ఈ పశ్చిమ కెనడా, అమెరికా, మధ్య యూరోప్లోనే బాగా కరిగిపోతుంది మంచు.
అలాగే భారత్లోనూ ఆందోళనకర స్థాయిలో ఉందన్నమాట. భారత్లో ఏకంగా తొమ్మిది వేల పైచి గ్లేసియర్లు నిలయం. భారత్లో తొమ్మిది వేల పైచి గ్లేసియర్లు ఉన్నాయి. భారత్కే కాక పాకిస్తాన్ తదితర పరిసర దేశాలకు కూడా ప్రాణాధార ప్రాణాధారమైన గంగా, బ్రహ్మపుత్ర, సింధు వంటి ప్రధాన జీవనది వ్యవస్థ ఈ గ్లేసియర్లకి జన్మస్థానాలు. ఈ గ్లేసియర్లోనే ఈ నదులు పుట్టే గంగా, బ్రహ్మపుత్ర, సింధు నదులు. దక్షిణాసియాలోని అరవై కోట్ల మంది ప్రజలకి ఈ జీవనాధారం. గ్లేసియర్లు కరుగుదలతో ఈ కీలక నదీ వ్యవస్థలు భవిష్యత్తు నానాటికి ప్రమాదంలో పడుతుందని లెక్కలేస్తున్నారు. కోట కోటా ఫ్రిగ్రీ గ్లేసియర్ గత యాభై ఏళ్లలో సగానికి పైగా చిక్కుపోయిందన్నమాట. అంటే కోటా ఫ్రి షిగ్రి అనే గ్లేసియర్ ఉంది కదా, గత యాభై సంవత్సరాలు సగానికి పైగా చిక్కిపోయింది. అలాగే గ్లోబల్ వార్మింగ్ తదితర విపత్తులు ఇలాగే కొనసాగితే రెండు వేల పది నాటికి సగానికి పైగా హిమాలయ గ్లేసియర్ మాయమైపోతాయని పలువురు అధ్యయనాలు చెప్తున్నమాట. హిమాలయాల కనీసం పది హెక్టార్ల కంటే పెద్దవైన రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు గ్లేసియర్ల సరస్సులు ప పరిమాణము పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాటికి పెరుగుతూ వస్తున్న వస్తున్నట్టు ఇస్రో గ్రహాలు తేల్చాయన్నమాట. అంటే పది హెక్టార్ల కన్నా పెద్దవైన రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు గ్లేసియర్ సరస్సుల పరిమాణం నానాటికి పెరుగుతుందన్నమాట. అంటే హిమాలయాల్లో కనీసం ఇలాంటివి రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు గ్లేసియర్స్ కరిగిన సరస్సులు ఉన్నాయన్నమాట. అవి కూడా పది హెక్టార్ల కంటే పెద్దవైనవి. ఇలాంటివి తన పరిమాణం పెంచుకుంటున్నాయి అనమాట. ఈ ఇస్రో ఉపగ్రహాలు తేల్చాయన్నమాట. ఇవి వీటిలో ఆరు వందల డెబ్బై సరస్సుల సైజు రెట్టింపుకు పైగా పెరిగినట్లు తేలడం గ్లేసియర్ కరుగుదల వేగాన్ని అద్దం పడుతుంది. ఈ పరి పరిమాణము పరిణామం ఆకస్మిక వరదలు ముప్పును కూడా నానాటికి పెంచుతుంది. అంతేకాక దీర్ఘకాల దీనివల్ల దీర్ఘకాలంలో మంచినీటి లభ్యత పూర్తిగా తగ్గిపోతుందని, వీటిలో నూట పై నూట ముప్పైకి పైగా సరస్సులు భారత్లోని గంగా, సింధు, బ్రహ్మపుత్ర బేసిన్ల పరిధిలో ఉన్నాయని లెక్కలేస్తున్నారు. అంటే హిమాచల్ ప్రదేశ్లో నాలుగు వేల అరవై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉన్న గెపాంగ్ ఘాట్ గ్లేసియర్ సరస్సు గత ముప్పై ఏళ్లలో మూడు రెట్లు పైగా పెరిగి ముప్పై ఆరు హెక్టార్ల నుంచి నూట ఒకటి హెక్టార్లు చేరిందన్నమాట. అంటే హిమాచల్ ప్రదేశ్లోని నాలుగు వేల అరవై నాలుగు వేల అరవై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉన్న గేపాంగ్ ఘాట్ అనే గ్లేసియర్ సరస్సు ఉంది కదా, అది ముప్పై సంవత్సరాల్లోనే మూడు రెట్లు పెరిగిందనమాట. అంటే ముప్పై ఆరు హెక్టార్ల ముందు ఉండేది ఇప్పుడు నూట ఒకటి హెక్టార్లోనే అది చే ఇప్పుడు ఇప్పుడు కూడా ఏటా రెండు హెక్టార్లు చొప్పున విస్తరిస్తుంది అనమాట. అంటే గ్లేసియర్ కరిగిపోయి అక్కడ నీరు బాగా చెరిగిపోతుంది అనమాట. ప్రపంచ రెండో అతిపెద్ద ధృవేతర గ్లేసియర్ అయిన సియాచిన్ కూడా కుదించుకుపోయినట్లు పలు అధ్యయనం చేశారన్నమాట. ప్రపంచంలో రెండో అతిపెద్ద ధృవేతర కేసు గ్లేసియర్ అన్నమాట సియాచిన్. సియాచిన్ కూడా కుదించుకుపోతున్నట్టు పలు అధ్యయనాలు తెలిచాయన్నమాట. అలాగే గ్లేసియర్ కారణం వల్ల ఎటు వచ్చే ఇబ్బందులు ఒకసారి చూద్దాం.
పరిసర ప్రాంతాలకు నిత్యం ముంపు భయం పొంచి ఉంటుంది అనమాట గ్లేసియర్ కరగడం వల్ల. సముద్ర మట్టం ప్రమాదకర స్థాయిలో పెరుగుతుంది. అంటే గ్లేసియర్ కరిగి సముద్రం చేరుతాయి కదా, అందుకని ప్రము సముద్ర మట్టం ప్రమాద స్థాయిలో పెరుగుతుందన్నమాట. దీనివల్ల తీర ప్రాంత మహానగరాలే నీటి మునుగుతాయి అనమాట. ప్రపంచవ్యాప్తంగా ఏకంగా రెండు వందల యాభై కోట్ల మంది పైగా నిర్వాసితులు అవుతారన్నమాట. సముద్ర జలాలు సంతులనం పూర్తిగా కట్టు తప్పుతుందన్నమాట. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా వాతావరణ సమతుల్యతను కాపాడే కీలక సముద్ర ప్రవాహాలు నెమ్మదిస్తాయి. ఇది వాతావరణంలో తీవ్ర హెచ్చుతగ్గులకు దారితీస్తుంది. ఫలితంగా ఆకస్మిక వరదలు, కరువు కాటకాలు పరిపాటిగా మారతాయి. మంచు నిల్వలు రెండు వందల కోట్ల మందికి తాగునీటి ఆధారంగా నిలుస్తున్నాయి. వాటి నుంచి జాలువారే నీటి వనరులు పెద్ద నదులుగా మారి ప్రజలు తాగు సాగుతో పాటు రవాణా తదితర అవసరాలు కూడా సుష్టుగా తీరుస్తున్నాయి. ఇలాంటి కీలక నీటి వనరులు ప్రమాదకర వేగంతో కుదించిపోవడంతో కొన్నేళ్లుగా ప్రపంచంలో ఎక్కడ చూసినా నీటి కొరత నానాటికి పెరిగిపోతుంది. అందుకని గ్లేసియర్ కరగకుండా ఉండాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.